అబ్బా అలా కాదండి, చూడండి, ఇలా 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 వంగాలి.
అలా ఉంగుతాను ఇలా సన్నగా ఉంటే ఈ హిమాలయ పర్వతాలు ఏం చేయాలి?
అవి కరగడానికేగా వంగమంటుంది.
అబ్బా పొద్దున ఏమిటి శ్రీమతి?
అబ్బా వంగండి శ్రీవారు, కమాన్ రండి వంగండి.
నా వల్ల కాదు, నా వల్ల కాదు. సరే ట్రై చేస్తా.
ఆ ఇంకా ఇంకా ఇంకా.
ఏంట్రా ఇంత పొద్దున్నే స్నానం?
స్నానం కాదండి, సంగీత సాధన.
సంగీత సాధన.
ఆ
ఏరా శంకర శాస్త్రి, నీకు సంగీతం కూడా వచ్చా?
ఆ ఈ అర్ధలాయరికి అయ్యంగారు అన్ని నేర్పారు సార్. ఒక సంగీతం ఏంటి, గీతం, గానం, డాన్సు, రచన.
కథ, మాటలు, పాటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ప్లస్ మూర్ఖత్వం అన్నీ వచ్చు మీ శిష్యుడికి.
ఓబో ఒరేయ్, నేను ట్యూన్ ఇస్తాను, దానికి నువ్వు పాట రాసి నువ్వే పాడాలి.
అమ్మో చచ్చాను.
ఏరా రాదా? అబద్ధమా?
అదే ఏం లేదండి, కింద కాలు జారింది, అన్ని వచ్చు.
సరే, అయితే ఇవాళ ఈ పాటతో పట్టు పాడదాను రా. రెడీ?
హోయ్
హలో, ఏమిటి బలపం పెన్సిల్ అంటూ పాట పాడుతూ వస్తున్నావు?
ఆంటీ, మీ బళ్ళో చేరిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు కొడదామా అని ఒకటే అనిపిస్తుంది.
వెరీ గుడ్ వెరీ గుడ్, పైకి వస్తావు.
ఆంటీ, ఆ వంకర మీసాలు డేడి బయటికి వెళ్ళాడా?
బయటికి వెళ్ళాడు.
బయటికి వెళ్ళాడా? నేను ఇప్పుడే కొడతా, నేను ఇప్పుడే కొడతా, నేను ఇప్పుడే కొడతానమ్మా.
సరే సరే, ముందెళ్ళా మిషన్ మీద కూర్చో కూర్చో.
అంతే, స్పూన్ తొక్కు. అమ్మయ్యా, ఇప్పుడు ఎలా కొట్టాలో చెప్పా ఆంటీ.
అయ్యయ్యో, దిగు దిగు, మిషన్ పాడైపోద్ది.
నువ్వే కదా ఆంటీ మిషన్ మీద కూర్చోమన్నావు.
అబ్బా, మిషన్ మీద కూర్చోమంటే మిషన్ ఎక్కి కూర్చోమని కాదు, మిషన్ ముందు కూర్చోమన్నాను.
ఓహో, మర్చిపోయాను, మిషన్ ముందు కూర్చోవాలా.
అది ఇప్పుడు ఎడమ చేతి వేళ్లను ఏఎస్డిఎఫ్ మీద పెట్టాలి.
ఇప్పుడు చెప్పాంటీ ఎక్కడ కొట్టాలో.
ఆ
ఏఎస్డిఎఫ్. మరి ఈ చెయ్యి ఎక్కడ పెట్టాలి?
సెమీ కోలన్ ఎల్ కే జే మీద పెట్టాలి.
ఎల్లేది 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 బాబాయ్. అయ్యో అయ్యయ్యో, ఎల్లంతా అరిగిపోయింది పాపం. మరి దీన్ని ఎక్కడ పెట్టాలి?
నోట్లో పెట్టుకో, లేకపోతే అంటే బుద్ధి లేకుండా కూర్చోబెట్టి కొట్టిస్తావంటే నిలబెట్టి కొట్టించో.
కొత్తోడు కదా, నిలబడి కొట్లాడారని నేనే కూర్చోమన్నాను.
లేదు, నిలబడి కొట్టాల్సిందే.
సర్లే, నిలబడే కొట్టుకోవయ్యా.
మరి నేను కూర్చుని ఎప్పుడు కొట్టాలి?
దానికి అనుభవం కావాలి.
అనుభవం ఎప్పుడు వస్తుంది?
బాగా కొట్టడం వచ్చినప్పుడు.
బాగా కొట్టడం ఎప్పుడు వస్తుంది?
నేను చెప్తాను, నోరు మూసుకో.
మా బావతో చెబుతారే అంతే.
వద్దు నన్ను ఏడవకమ్మా, నన్ను.
మరి నన్ను ఎత్తుకో.
సరే పట్టు.
నువ్వు వద్దు, ఆంటీ ఎత్తుకోవాలి.
అలాగే నాన్న, కొంచెం అంటే ఎత్తుకోవే.
ఆ నేనెందుకు ఎత్తుకోవాలి? నువ్వే కదా ఏడిపించావు, నువ్వే ఎత్తుకో.
సరే రారా రా, బాగా
ఎత్తుకో, ఎత్తుకో. పాట పాడు.
జో అచ్యుతానంద జో జో ముకుంద.
ఆహా ఆహా, ఆప,
బాగా బెటరు.
నవ్వుతూ పాడు.
అచ్యుతానంద జో జో ముకుంద.
పది గిట్టుబాటు కాదయ్యా, ఇంకో మూడేసుకుని పదమూడు ఇచ్చేయమను.
ఇదే పదమూడా? మీరు నేను చెప్తాను. ఏమండి, మీరిద్దరు నాకు కావాల్సిన వాళ్ళే. పన్నెండుకి బేరం సెటిల్ చేసేయండి.
గిట్టదయ్యా.
గిట్టకపోతే వదిలేస్తే పోలే.
వదిలేయమని నేను చెప్పింది. సరే, మీ ఇష్ట ప్రకారం పన్నెండే ఇవ్వండి. ఎలాగో లాంఛనాలన్నీ మీ లెవెల్లో మేము అడగకుండానే ఇస్తారు కదా.
అంతే కదా మరి. అయితే అమ్మాయిని చూస్తే మంచిది కదా అని.
మేము అమ్మాయిని చూడక్కర్లేదు.
చూడు చూడు, ఎందుకైనా మంచిది. అమ్మాయిని ఒకసారి మీరు చూస్తే చాలా బాగుంటది. ఏమే అమ్మాయిని తీసుకురా.
అమ్మాయి కళకళలాడుతూ లక్ష్మీదేవిలాగా లేదు.
కాళ్ళు లేని లక్ష్మీలా ఉందండి.
అమ్మాయి
పంతులు బంగారం చూసేవయ్యా. అమ్మా ఈయన కూడా బలి కట్టోళ్లే.
ఇల్లా కళ్యాణ మండపం నేనే అడ్రస్ మిస్ రాలేదు కదా.
అదనమాట. ఎవరా భయ్యా నువ్వా?
నేను ఎవరా? నా ఇంట్లో కూర్చుని నన్నే ఎవరిని అడుగుతావా?
ఒరే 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 ఒరే, ఆయన నీ కాబోయే మామగారు రా, గోవిందరావు గారు. మావాడే డాక్టర్ కదా. ఎంతో మంది చచ్చిపోయే వాళ్ళని బతికించి అలిసిపోయి ఆలస్యంగా ఇంటికి వచ్చాడు. వెళ్ళు నాన్న, పెన్నలాడే భోజనం చేసి పడుకో. రేపు నీ నిశ్చితార్థం.
నాన్న నీకెప్పుడు
చెప్పావురా? హోండా కారు గురించే కదా. మా వెంకుడు గారు ఏమీ కాదంటావు. నువ్వు రా చెబుతా.
బోండాం కారు అంటాడేందే? బోండాం కారు కాదు, హోండా కారు. ఆహా, ఎంత అవుతుంది? ఐదో పది అవుద్ది. ఓహో, ఐదో పది అయితే వరడ తీసిద్దాంలే పో. తీసిద్దాం.
నాన్న, నేను పెళ్లి చేసుకోను.
నోరు మూసుకో. తెల్లారి తాంబూలాలు పుచ్చుకోబోతుంటే ఇప్పుడు ఇల్లిటికేషన్ ఏంటి నీ శార్థం?
నాన్న, శ్రాద్ధమో దివసమో నాకేం తెలియదు. నేను ఎట్టి పరిస్థితుల్లో నీ పెళ్లి చేసుకోను అంతే.
నేను చెప్పలేదు, అబ్బాయి పెళ్లి ఒప్పుకోడని నాకెప్పుడూ తెలుసు.
వాడి పెళ్లి ఒప్పుకోకపోతే ముందు నేను చంపేస్తాను, జాగ్రత్త. రేపొద్దున తాంబూలాలు పుచ్చుకుంటాను, ఎల్లుండి పెళ్లి జరిపిస్తాను. అడ్డొచ్చావో
ఇరవై నాలుగు గంటల్లో మీ ఇద్దరికి పెళ్లి జరిపించాలా? ఎవరో అన్నట్టు పెళ్ళంటే బొమ్మలాట కాదు, తెలుసా?
తెలుసంటే, కానీ మీరు ఆలస్యం చేస్తే మా బతుకంతా బొమ్మలాట అయిపోతుంది.
ప్లీజ్ అమ్మా, నువ్వే ఎలాగైనా నాన్న ఒప్పించు.
అవునంటీ, మీరే అంకుల్తో చెప్పి మా పెళ్లి జరిగేలా చేయండి. మీరు చెప్తే అంకుల్ తప్పకుండా వింటారు.
ఏమిట్రా? ఏంట్రా ఆంటీతో మంత్రాలు ఆడుతున్నావు? లా పరీక్ష ఫీజు గురించా?
పరీక్షే, కానీ లా పరీక్ష కాదు, లవ్ పరీక్ష.
లవ్వా?
ఆంటీ, ప్లీజ్.
చాలే ఊరుకోవయ్యా. ఎంత అర్ధలాయరువైనా మా ఆయన గారి నమ్మిన బంటువైనా అంత డైరెక్ట్ గా వచ్చి నేను అమ్మాయిని ప్రేమిస్తున్నాను, మా ఇద్దరికి పెళ్లి చేయమంటావా? అసలేంటి నీ ఉద్దేశం? నేనేమన్నా దారిన పోయే దానిలందరికీ పెళ్లిళ్ళు చేసే పేరమ్మని అనుకున్నావా?
అబ్జెక్షన్ వాసంతి, వాడు దారిని పోయే దానే కాడే, శిష్య ఆఫ్ the great Iyengar. ఇంతకుముందు నువ్వు అన్నావే నాకు నమ్మిన బంటూ నాకు కావలసిన వాడు, కాబట్టి నువ్వు వాడి పెళ్లి జరిపించి తీరాల్సిందే. Why? Because వాడు బుద్ధిమంతుడు, గుణవంతుడు, ధైర్యవంతుడు, శీలవంతుడు. అసలు వాడికి ఏమిటి తక్కువ చెప్పు. ఎలా
తక్కువ ఎక్కువ నాకు తెలియదు, నేను మాత్రం ఈ మ్యాటర్లో ఇన్వాల్వ్ కాను, that's all.
అయితే నేను చేయిస్తాను. మీరు ప్రేమించిన అమ్మాయి ఎవరో కనుక్కొని వాళ్ళ నాన్నతో మాట్లాడి అవసరమైతే పోట్లాడి వాడి పెళ్లి మనమే చేయిస్తాం. పదరా, వెంటనే వెళ్ళి ఆ పిల్ల తండ్రిని కలుసుకొని నేనే దగ్గరుండి మీ పెళ్లిని రంగ రంగ వైభవంగా జరిపించి ఈ చక్రవర్తి కత్తికి రెండు పక్కల పదునని <laughs> మీ ఆంటీకి నిరూపిద్దాం. Come on, let's move my boy.
నువ్వు లేటు చేస్తే ఆయన హీట్ దిగిపోతుంది. వెంటనే నీ ప్రేయసి పితాశ్రీని చూపించు, వెళ్ళు.
Come on my boy, let's go let's go let's go let's go.
Sir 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 ఒక్క నిమిషం ఆగండి సార్. మీరు అనుకున్నట్టు అమ్మాయి తండ్రి మామూలు మనిషి కాదండి, చాలా గొప్పవాడండి.
ఏమిటి వాడు గొప్పతనం? ఏమిటి ఓ డాక్టరా, కాంట్రాక్టరా, లాయరా, లేక సింగరా?
సింగర్ ప్లస్ లాయర్ అండి.
సింగర్ ప్లస్ లాయరా? ఎవడు వాడు?
వాడు కాదండి, వారు. ఆయనే వారు.
అంటే నువ్వు ప్రేమించింది మా అమ్మాయి నన్ను.
గురుగారు, నన్ను కొట్టండి, తిట్టండి, చంపండి, కానీ మా పెళ్లి మాత్రం కాదనకండి సార్.
లేరా పైకి. ఎంత ధైర్యం నీకు? అనాథగా నా ఇంటికి వచ్చి నాకే అల్లుడు అవుదాం అనుకుంటున్నావా?
లేదు సార్, మీకు అల్లుడు అవ్వాలని ఈ అనాథ మీ ఇంటికి వచ్చాడు.
ఏంట్రా ఏంట్రా బాగుతున్నావు?
అవును డాడీ, ఆనంద్ అర్ధలాయరు కాదు, పావులాయరు కాదు, నాతో మెడికల్ కాలేజీలో చదువుకున్న డాక్టర్.
డాక్టరా?
అవును సార్, నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం. అది మీకు ఎలా చెప్పాలో అర్థం కాలేదు. అందుకే నేనేమిటో తెలియడానికే మీ ఇంటికి వచ్చాను. నేను మీ అమ్మాయికి ఏ లోటు రానివ్వను సార్. పెళ్ళయ్యాక కూడా మీ ఇంట్లోనే ఉంటాను సార్. మీ కన్న కూతుర్ని నా కంటి పాపలా చూసుకుంటాను సార్. ప్లీజ్ ప్లీజ్ దయచేసి మా పెళ్లి ఒప్పుకోండి సార్.
Daddy please.
ఎవరు ఏం మాట్లాడకండి. Don't you ever.
sir మా పెళ్లి.